ఈరోజు మన చిన్ని బాల్కనీ గార్డెన్లో ఫ్లవర్స్ ఒకసారి చూడండి, చాలా బాగున్నాయండి. అందుకే మీకు కూడా చూపిద్దామని నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేసా. బంతి పూలు కూడా బాగా ఇప్పుకున్నాయండి చూడండి. ఇవేం బంతి అంటారో నాకు తెలియదులే, కానీ ఎల్లో బంతి అంటా నేనైతే. ఇక్కడ కొన్ని మందారాలు చూడండి, చెట్టు నిండా. అసలు ఈ చెట్టు అయితే ఎప్పుడు చూడండి, పాపం దీనికి అంత కేర్ కూడా ఉండదండి ఏమీ. అసలు ఈ ఫ్లవర్స్ మరి తీరే అలా కట్టింది, ఎప్పుడు పూస్తూనే ఉన్నాయి. ఇక్కడ పేపర్ ఫ్లవర్స్ కొన్ని ఉన్నాయండి. ఇవి దరికి పెట్టేసాను. ఇవేమో దారిలోకి వచ్చేస్తున్నాయి, నేను కట్ చేస్తూ ఉంటే అవి దారిలోకి వచ్చేస్తున్నాయి. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు అయితే కొంచెం పుదీనా, బచ్చల కూర, ఈ ఆకుకూరలు ఉన్నాయండి. అవి హార్వెస్ట్ చేసుకొని కొంచెం ఎరువులు ఇచ్చుకుందాం మన మొక్కలకి, అదే ఆకుకూరలకి. ఇక చూడండి, ఇది ముద్దబంతి, ముద్ద మందారం చూడండి. అసలు ఎప్పుడు చూడండి ఫ్లవర్స్, మొగ్గలు, ఫ్లవర్స్ చెట్టు నిండా. కొంచెం రెడ్డిష్గా అయిందిలే కానీ వర్షాలకి, అయినా కూడా ఫ్లవర్స్ మాత్రం ఏం తగ్గలేదు. మనకి కంపల్సరీ అసలు ఫ్లవర్స్ ఉండాలండి మన గార్డెన్లో. ఉంటేనే హనీ పీస్ కానీ బటర్ఫ్లైస్ కానీ అట్రాక్టివ్ అయ్యి మంచిగా మన గార్డెన్లోకి వస్తాయి. అసలే మాది రోడ్డు పక్కనండి, కొంచెం అసలు ఎవరికైనా ఉండాలండి. మనకి అవి ఎరువులకు కూడా యూజ్ చేసుకోవచ్చు అన్ని ఫ్లవర్స్ని. ఇక్కడైతే నేను ఒక చెట్టు ఉంది కదా, బొప్పాసికాయ చెట్టు కొట్టేసానండి. అది మొగ చెట్టు అంట. అయితే మొత్తం తిరగదోమానండి కుండీలు అయితే మాత్రం. అబ్బా నీళ్ళు పో తిరగదోమి నీళ్ళు పట్టి ఉంచాం అట్లా ఇటు చల్లి మెత్తబడిపోయింది మంచి భూమి. ఇప్పుడు కొంచెం ఎరువులు కలిపేసి మళ్ళీ ఒక్కసారి కదిలి కదిలిచ్చి ఒక ఐదారు రోజులు ఉంచేస్తే ఏమన్నా పెట్టుకోవచ్చండి. రెడీగా పెట్టుకొని ఉంచుకుంటే మనం. ఇదిగోండి, పుదీనా కూడా చాలా రోజులైంది అండి కొయ్యాల్సింది, కొయ్యలేదు. బాగా ఎదిగిపోయింది, గట్టిగా అయిపోయింది. కదిలించినా కూడా పైన చెట్లు ఉండి కదిలించదు అవ్వట్లేదు, బండబండగా ఉంది. మనం కూరగాయలు కోసేటప్పుడు ఇవి కూడా కొయ్యాలంటే లేటు పడుతుందని చెప్పేసి కొయ్యలేదండి, అసలు కొయ్యట్లేదు నేను. ఈరోజు ప్రత్యేకంగా ఆకుకూరలే కొద్దాం అని చెప్పేసి మేము మొత్తం తీసేస్తున్నానండి. మంచిగా దగ్గర కట్ చేసి కదిలించి ఎరువులు వేసేయాలి. ఎరువు వేస్తేనే మళ్ళీ తొందరగా వచ్చేస్తుంది. పుదీనా చాలా మంచిదండి ఆరోగ్యానికి. కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న బాల్కనీలు ఉన్నా కూడా పుదీనా మాత్రం పెంచుకోండి. ఈ చిన్న చిన్న కొమ్మలు కొమ్మలు కట్ చేసి ఆకులన్నీ తీసేసి పెట్టేసుకున్నా కూడా వస్తాయండి. లేకపోతే మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు అవి ఉంటాయి కదా, ఏర్లులాగా ఉంటాయి కొన్ని కొన్ని ముదురు కొమ్మలు, వాటిని కూడా గుచ్చేసుకున్నాం అనుకోండి చిన్న చిన్న కుండీలో కూడా ఎమ్మటే ఏర్లు వస్తాయి, మనకి ఆకులు వచ్చేస్తాయి. ఇది మనం అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చక్కగా చట్నీ చేసుకోవచ్చు. దగ్గు వచ్చేటప్పుడు దీన్ని బుగ్గన పెట్టుకుంటే తులసి ఆకు ఇది చాలా రిజల్ట్ ఉంటుందండి మనకైతే.
మరి ఇది నీళ్ళల్లో వేసి కాకబెట్టి తులసాకు, ఇది తమలపాకు మన గార్డెన్లో ఉన్నాయే కొంచెం వాము కలిపి కాకబెట్టేసి ఆ వాటర్ తాగితే గ్యాస్ ట్రబుల్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుందండి మనకి. ప్రతి ఒక్కళ్ళకి గ్యాసు గ్యాస్ గ్యాస్ అంటున్నారు కదా, మన పుదీనాన్ని మాత్రం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. తులసి ఆకుని, దీన్ని తులసి చెట్లు కూడా రెండు వేసుకోవాలండి కంపల్సరీ మన గార్డెన్లో. ఎప్పుడైనా దగ్గు వచ్చినప్పుడు కానీ అప్పుడు కానీ మన గార్డెన్లోకి వచ్చినప్పుడు రెండు ఆకులు తీసి బుగ్గన పెట్టుకున్నామంటే చాలా ఆగిపోతుందండి చాలా వరకు దగ్గు. ఇది చూడండి బాగా ముదిరిపోయినట్టు ఆకులు కూడా ఎండిపోయినాయండి అక్కడక్కడ ఆకులు కొన్ని కొమ్మలు. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసేసాం. తీసి ఇంకా బచ్చల కూర ఉంది, అది కోసుకున్నాక దీనికి మనం ఎరువిచ్చుకుందాం. కరివేపాకు కొంచెం, కరివేపాకు కూడా మనకి ఎప్పటికప్పుడే కట్ చేసుకోవాలండి, లేకపోతే ఏమవుతుందంటే చుక్కలు చుక్కలు వచ్చేస్తుంది కరివేపాకు. దీనికి మాత్రం కరివేపాకు కంపల్సరీ మనకి రైస్ వాటర్ వేయండి. రైస్ వాటరు కింద భూమి మీద మొదల దగ్గర మాత్రం కొంచెం యాషు వేస్తే అంతకంటే మనం ఇచ్చేది ఏమి ఉండదండి. అన్నిటితో పాటు ఎప్పుడన్నా ఎరువు ఇస్తే గుప్పిడి ఇవ్వటమే. చక్క మంచి స్మెల్తో చాలా బాగా వస్తుంది కరివేపాకు. అప్పుడు ఆగం అవ్వకుండా ఆకులు ఈ కాలం కొంచెం చుక్కలు చుక్కలు వస్తాయండి, అవి రాకుండా ఉండాలంటే మనం కట్ చేసుకోవాలి ఎప్పటికప్పుడే. ఇక్కడైతే బచ్చల కూర ఉందండి, ఆడ తీగ తీగ బచ్చలు ఇది. నాకైతే ఈ తీగ బచ్చలు అయితేనే ఇది కొంచెం బాగుంటుంది, కానీ ఎర్ర బచ్చలు కూడా ఉంటుంది కానీ నాకు అసలు టేస్టే ఉండదండి అది. ఎర్ర తోటకూర ఒకటి, ఎర్ర బచ్చలు ఒకటి. మళ్ళీ కుదురు బచ్చలు పెట్టినా కూడా ఏమవుతుందంటే ఊరికనే కాయలు వచ్చేస్తున్నాయి, రెండు సార్లు కొయ్యంగానే కాయలు వచ్చేస్తున్నాయి. ఇదైతే మాత్రం కాయలు రాదండి. మనం చివర్లు గిల్లేసామనుకోండి కొమ్మలు కొమ్మలు వస్తుంది, మనం ఎప్పుడు కోసుకోవచ్చు, చాలా బలంగా వస్తుంది. ఎందుకో మరి ఇది ఒకటే చెట్టు ఉంటుంది కదా ఎక్కువ, అందుకో ఏమో కానీ చాలా తీగలు ఉన్నాయండి ఆడాడ. కొన్ని కొన్ని మనకు అవసరం ఉన్నప్పుడు కొంచెం కొంచెం కోసుకుందాం, ఇప్పుడు అవసరానికి సరిపోను. ఒకేసారి కోసుకుపోయినా కూడా వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ కొంచెం అన్ని తీగలు దీనికి అల్లుకుందండి, కొంచెం లేటుగా అవుతుంది ఇదంతా కొయ్యాలంటే. ఇందుట్లో మిరప చెట్టు ఒకటి, ఇంకా దోస తీగ అది ఉంది, అందుకే చూపించలేదు, అంత చిన్నగా లేటు పట్టిద్దని కోసేసాను. అప్పుడప్పుడు కోస్తూనే ఉంటా కానీ ఇంకా ఇంకా చూపించేదే ఉందిలే ఆకుకూరలు, ఎప్పటికప్పుడు మనకు అవసరమైనప్పుడల్లా కోసుకుపోవటమే. ఇదిగోండి మొత్తం అయిపోయినాయి కదా. ఇంకా ఏమన్నా ఎండి ఉంటే ఇంకా తీసేసి దీన్ని ఇట్లా అక్కడక్కడ మనకు హోల్స్ పెట్టినట్టుగా అనేసి, ఎందుకంటే మనం మొత్తం ఇట్లా కదిలియేది కాదండి, అన్నీ ఆ ఏర్లు మొత్తం స్ప్రెడ్ అయ్యి ఉన్నాయి లోపల భూమిలోకి. అందుకని చెప్పేసి అక్కడక్కడ కొంచెం ఇట్లా హోల్స్ పెట్టేసినట్టు మొత్తం సైడ్లంతా కొంచెం కట్ చేసి ఇట్లా కదిలించేసి కొంచెం ఎరువు ఇచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు మళ్ళీ వెంటనే వచ్చేసింది మనకి. మన మళ్ళీ ఒక ట్వంటీ డేస్లోనే మళ్ళీ మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు.
ఇంకా పెద్ద పెద్ద ఏమి యూజ్ చేయదు కావట్లేదండి, అందుకే చాకు తీసుకొచ్చాను. చాకుతోటి అక్కడక్కడ కదిలించేసి మొత్తం చల్లి మళ్ళీ వాటర్ కూడా అండి మనం పొయ్యొద్దు, పైపులతోటి అట్లా కొట్టేయొద్దు. ఇట్లా చేతులతోటి చిలకరిచ్చినట్టుగా వేస్తే మనం ఇచ్చిన ఎరువు లోపలికి వెళ్ళిపోతుంది, గట్టిగా కూడా అవ్వకుండా ఉంటుంది భూమి. అప్పుడు మనం పైపులతోటి వదిలేసామనుకోండి మొత్తం గట్టిగా అయిపోతుంది. మొత్తం చుట్టూ అంతా ఇది వర్మీ కంపోస్ట్ అండి. ఇది నేను కిచెన్ వేస్ట్ వాటర్ అవి పోస్తూనే ఉంటామండి అప్పుడప్పుడు. ఇప్పుడైతే మాత్రం కొంచెం వర్షాలకు అంత బలం పోయింది కదా పూర్తిగా, ఇంక ఇప్పుడైతే కొంచెం కొంచెం ఎరువులు అన్నిటికీ ఇచ్చుకోవాలండి కంపల్సరీ. వాటర్ సరిపోదు కంపోస్ట్ వాటర్ అయ్యి. మళ్ళీ తొందరగా రావాలంటే మనం కొంచెం ఫాస్ట్గా ఎరువు ఇచ్చుకోవాలి కొంచెం. ఇంతేనండి. Thank you thank you thank you for watching.